దద్దరిల్లినటువంటి అసెంబ్లీ, నల్ల బ్యాడ్జీలు ధరించి వచ్చినటువంటి బీఆర్ఎస్ సభ్యులు సీఎం క్షమాపణ చెప్పాలని, తమకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని డిమాండ్. సిగ్గుండాలి, మాట్లాడే అవకాశం అందరికంటే ఎక్కువ ఇచ్చాము. నిన్న రేవంత్ రెడ్డి మొన్న చిట్చాట్లో చెప్పాడు క్లియర్గా. మళ్ళీ మొదలుపెట్టారు వీళ్ళు డ్రామా. స్పీకర్ పోడియంను చుట్టుముట్టి 3 గంటల పాటు ఆందోళన, తమకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదంటూ వాకౌట్. సీఎం కార్యాలయం ముందు ధర్నా. సభలో 5 గంటల పాటు నిల్చుని నిరసన తెలిపి సబిత, సునీత, కోవ లక్ష్మి. భారాస ఎమ్మెల్యే వైఖరిని తప్పుపట్టినటువంటి సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్బాబు. కరెక్టే కదా, తప్పు పట్టాల్సిందే. వీళ్ళేమి ప్రజా సమస్యల మీద మాట్లాడి పోరాటం చేయట్లా. అసెంబ్లీ వద్ద బైఠాయించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు ఇంత డ్రామా చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన ఏమీ బూతు మాట్లాడలేదు. అక్కలు ముంచారన్నారు, వాస్తవం. ఇక్కడ ముంచి అక్కడ తేలారన్నాడు, వాస్తవమే కదా. మరి ఇక్కడ అంటే వాస్తవానికి కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడి, ప్రజా సమస్యల మీద కొట్లాడి ఈ 5 గంటల నిరసన ఏదో పబ్లిక్ ఇష్యూస్ మీద చేస్తుంటే అసెంబ్లీ సమయం వృధా కాకుండా ఉండేది. ఆయన ఏదో బూతు మాట్లాడినట్టుగా దాన్ని వీళ్ళేదో పెద్దగా రాద్ధాంతం చేసి ఇవాళ సీన్ క్రియేట్ చేసి అరెస్టుల తర్వాత ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశారు. ఒకసారి అరెస్టుల వీడియోలు కూడా చూస్తే నవ్వు వస్తుంది వాస్తవానికి కూడా. ఎంత కామెడీ కనిపిస్తుందంటే,
మహిళల్ని అవమానపరిచిన ముఖ్యమంత్రి వెంటనే ముఖ్యమంత్రి మొండి వైఖరి
ఇదిగోండి సీఎం ఛాంబర్ ముందు బైఠాయించినటువంటి పరిస్థితులు. అందరూ
ముఖ్యమంత్రి మొండి వైఖరి
ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలి, మొండి వైఖరి.
ముఖ్యమంత్రి మొండి వైఖరి ముఖ్యమంత్రి మొండి వైఖరి ముఖ్యమంత్రి మొండి.
ఇదిగోండి ఇట్లా అరెస్టులు చేస్తుంటే ఎక్కడ కూడా ప్రజల్లో నవ్వుల పాలవటం తప్పితే ఉపయోగం లేదు. అది చూడండి,
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి.
వీళ్ళ మీద ఎక్కడ కూడా సింపతి వస్తలేరు ప్రజలు. అయ్యో పాపం అరెస్ట్ అయ్యిండ్రు KTR, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని ఎక్కడ అనుకోవట్లా. వీళ్ళని ప్రజా సమస్యల మీద ప్రజల కోసం ప్రతిపక్ష పార్టీగా మీరు కొట్లాడితే మీ పట్ల కనీసం ఒక 10 మంది అన్న అయ్యో అనుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ మీరు చేసింది ఇలా అనుభవిస్తున్నారు. గతంలో మీరు ఎన్నో అరెస్టులు చేశారు. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల కాలంలో ఎంతమందిని అరెస్టులు చేశారు? రోడ్ల మీద ఈడ్చుకెళ్లారు, నిర్బంధాలకు గురైనాయి, లాకప్ డెత్లు అయినాయి, ఎన్నో జరిగినాయి. అవన్నీ ఇవాళ పర్యవసానంగా అరెస్టులను అనుకునే పరిస్థితి ఉంది తప్పితే మీ మీద అంటే ఈ పోరాటానికి ప్రజా ఆమోదం కానీ ప్రజా మద్దతు కానీ ఎక్కడ కూడా కనిపించట్లా. అంటే ప్రజల్లో మినిమం రెస్పాన్స్ కూడా రావట్లేదు మీ ఆందోళనకి. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజా సమస్యల మీద మమ్మల్ని కొట్లాడాలని అసెంబ్లీకి పంపించారు, దాని మీద కొట్లాడదామని మీరు కొంత మారాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ మహిళా సమాజాన్ని మొత్తం రేవంత్ రెడ్డి కించపరిచారని మీరు చెప్తున్నటువంటి ఏదైతే మీరు ఆరోపణలు చేస్తూ రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని మీరు కోరుతున్నటువంటి డిమాండే ఒక కుట్రపూరితమైనటువంటి డిమాండ్. అంటే కావాలని అటెన్షన్ డైవర్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్కి KTR అండ్ బీఆర్ఎస్ బ్యాచ్ పాల్పడుతుందని స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న జరిగినటువంటి డ్రామా మీద కూడా అనేక ట్రోల్స్ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. బ్రహ్మానందంని కామెడీగా తీసుకొస్తున్నటువంటి వీడియోలతోటి KTR వీడియోల్ని పోల్చి మరీ కామెడీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సీరియస్గా ఉన్నటువంటి అసెంబ్లీలో ఇవాళ అరెస్టు విధానాన్ని కూడా ఇవాళ అయ్యో పాపం అంటాం పోయి కామెడీ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అట్లా అట్లా దిగజారిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఏ సమస్య కోసం మనం కొట్లాడుతున్నాం ఒక క్లారిటీ లేకుండా ఆయన ఇక్కడ ముందు అక్కడ తేలారు అక్కలంటే మొత్తం తెలంగాణ ఉన్నటువంటి మహిళలందరినీ Cm Revanth Reddy అవమానించాడు. ఇక మేము ఖచ్చితంగా కూడా ఆయన క్షమాపణలు చెప్పేదాకా వదిలిపెట్టి ఎందుకు క్షమాపణలు చెప్పాలి అని అడుగుతున్నారు అందరూ కూడా. అసలు సబితా ఇంద్రారెడ్డికి అక్క అంటే దాన్ని తీసుకుపోయేదో భూత్ అన్నట్టుగా ఇలా తెలంగాణ సమాజం, తెలంగాణ మహిళలు ఎక్కడ సంబంధం? తెలంగాణ మహిళలకి సబితాకి లేకుంటే Cm Revanth Reddy మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు సంబంధం ఏంటి? ఇది ఒకసారి బీఆర్ఎస్ పార్టీ పునరాలోచించుకోవాలి. అసలు ఏం మనం చేస్తున్నాం? మిమ్మల్ని ఎన్నుకున్నటువంటిది ఏంటి? ప్రతిపక్షంలో కూర్చోమని. మీరు ప్రతిపక్షంలో పోరాటం చేయండి. ఎన్నో ఇప్పుడు 6 గ్యారంటీల అంశం ఉంది, అది పబ్లిక్ ఫుల్ఫిల్ కావట్లేదని మీరే ఆరోపిస్తున్నారు కదా. కూర్చోండి, దాని మీద ధర్నా చేయండి. 5 గంటలు కాదు, 10 గంటలు కాదు, పావు గంట, ఎన్ని గంటలు, 24 గంటలు చేయండి. సీఎం ఛాంబర్ ముందు బైఠాయించండి. ఇవన్నీ చేయకుండా ఊరికి అనవసరమైనటువంటి డ్రామా చేసి పబ్లిక్ ఇష్యూస్ పక్కదావ పట్టించి ఇవాళ మీరు అసెంబ్లీలో కూడా మీరు ఏం చేస్తూ ఉన్నారు? అనవసరమైనటువంటి డ్రామా కదా అంతా.